pulivendula ఉప ఎన్నికలు న్యాయంగా జరిగాయా, అన్యాయంగా జరిగాయా? గుండెల మీద చేసుకుని నిజాయితీగా కామెంట్ చేయండి. న్యాయంగా జరిగాయి, అన్యాయంగా జరిగాయి, ఈ రెండిట్లో కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో టీడీపీ పడిందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నా ఈ పర్టికులర్ pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికల విషయం వరకు. ఎందుకంటే గతంలో కూడా chandrababu ట్రాప్లో జగన్ పడిన సందర్భం, రాజకీయం అంటేనే ఒకళ్ళ ట్రాప్లో ఒకళ్ళు పడ్డం కదా. రేపొద్దున మళ్ళీ జగన్ బాబు chandrababu ట్రాప్లో జగన్ పడవచ్చు కాక అది వేరే విషయం, అప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఏదో జగన్ ఎక్కువ చేయడం chandrababuని తక్కువ చేయడం కాదు పాయింట్. ఇక్కడ ఏంటంటే pulivendula ఉప ఎన్నికలు వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ పాయింట్, ఆల్రెడీ అక్కడ చనిపోయినటువంటి అభ్యర్థి వల్ల ఎన్నికలు వచ్చాయి. చనిపోయినటువంటి అభ్యర్థి వల్ల ఎన్నికలు వచ్చినప్పుడు ఒక ఎథికల్ రాజకీయ నాయకులు ఎవరైనా సరే, టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా వదిలేసుకోవాలి ఆ సీట్ని, సైలెంట్గా వదిలేయాలి. పైగా అది ఎక్కడ pulivendula, pulivendula ప్రాంతం ఆబ్వియస్లీ వైఎస్ గడ్డ అని చెప్పుకుంటారు, ఎప్పటి నుంచి ఏకగ్రీవం అది ఇది అవుతుంది. అట్లాంటి ప్రాంతం లైట్ తీసుకోవాలి. ఇలాగా వెళ్ళి శత్రువు ఇలాకాన్ని కెలకాలనుకునే కదా, కుప్పాన్ని కెలకాలనుకునే కదా జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడి ఫెయిల్ అయ్యి అట్టర్ ఫ్లాప్ అయ్యి పదకొండు సీట్లకి అడ్డంగా ఓడిపోయారు. మళ్ళీ శత్రువు నుంచి నేర్చుకోకపోతే ఎట్లా? మన జీవితంలో ఎప్పుడైనా మనకి నేర్పించేది మన శత్రువే. శత్రువు మనకి ఎప్పుడైతే ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటాడో, అమ్మో ఎంత ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొన్నాడు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి అనుకోవాలి. మనం కుప్పాన్ని కెలికి కుప్పంలో గెలవాలనే ఫోకస్ పెట్టి one seventy five one seventy five why not Kuppam అని కబుర్లు చెప్పే కదా జగన్ బొక్కబోర్లో పడి ఓడిపోయింది. సో అది చూసి నేర్చుకోవాలి కదా మనం కూడా. అది వదిలేసి మనం కూడా మీన్స్ అది ఆయన chandrababu కూడా. సో అది వదిలేసి కంప్లీట్గా ఫోకస్ అంతా తీసుకెళ్ళి పులివెందులను గెలవాలి అనేటువంటి ఒక మొండి పట్టుదల. ఏదైనా సరే రాజకీయ నాయకులకి, జగన్ అనండి, పవన్ కళ్యాణ్ అనండి, chandrababu అనండి, అందరికీ మోడీ అనండి, రాహుల్ గాంధీ అనండి, కేసీఆర్ అనండి, రేవంత్ అనండి, వీళ్ళందరికీ ఒక ఈగో. నేను ఎందుకు సాధించలేను, నేను సాధించి చూపిస్తా, ఎదుటోని తొక్కుతా, అంతే తప్ప వీళ్ళు ఎందుకు వీళ్ళని ఎంచుకుంది మన మౌలిక సదుపాయాలు కల్పించడం, మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అని, మన రోడ్డు అని, మన పిల్లల చదువులని, మన జీవితాలు బాగుండేలాగా కల్తీ లేని ఒక ఒక ఆహారం అని, ఇవన్నీ క్రియేట్ చేయడానికి, ఇవన్నీ సరిగ్గా చూసుకోవడానికి వీళ్ళు మనం ఎంచుకున్నాం తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈగో క్లాష్లకి, ఈగో ఫైట్ల కోసం కాదు కదా. కానీ వీళ్ళు చేసేది అదే. తెల్లారిన దగ్గర నుంచి జగన్కి అధికారం వస్తే కుప్పంలో కూడా నేను కొట్టాలి chandrababuని, సరిపోలా, నాకు నూట యాభై ఒక్క సీట్లు సరిపోలా, వాళ్ళు ఇరవై మూడులో పరిమితం అవడం నాకు సరిపోలా, కుప్పం కూడా కుప్పకూలు చేయాలి. ఇది జగన్ యొక్క ఈగో ఐదేళ్ళు. ఇప్పుడు chandrababu ఈగో ఏంటంటే నాకు నూట అరవై నాలుగు వచ్చాయి, ఆడికి పదకొండే వచ్చాయి, సో నేను pulivendula కూడా ఎరగొట్టేస్తాను ఆ వ్యక్తిని అని. ఇది ఈగోల క్లాస్ తప్ప ఎందుకు పనికిరానటువంటి చెత్త. సరే, ఇన్ని సంవత్సరాల నుంచి వైఎస్ అడ్డానా కాదా పక్కన పెట్టేస్తే pulivendula ప్రాంతం అనేది మన మన ఇండియన్ రూరల్ మెంటాలిటీస్ ఎట్లా ఉంటాయి, కుప్పం ఏరియా, ఈ చుట్టుపక్కల ఏరియాలో ఇప్పుడు హిందూపురం తీసుకుంటే బాలయ్య దేవుడు అనే ఫీలింగ్లో ఉంటారు అక్కడ ఒక డెబ్బై శాతం మంది. ఈ pulivendula ప్రాంతం కూడా డెబ్బై శాతం మంది జగన్, రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి వీళ్ళే దేవుళ్ళు అనే ఫీలింగ్లో రైట్ రాంగ్ తర్వాత సంగతి ఉంటారు. అట్లాంటి చోట ఎలక్షన్ పెట్టడం అనేది పెద్ద రాంగ్ మిస్టేక్. కుప్పంలో జగన్ ఆల్రెడీ కెలికి మరీ ఓడిపోయారు, కనిపిస్తుంది కూడా రిజల్ట్. అయినా కానీ వెళ్ళి అక్కడ ఏదో చేయాలి, ప్రజాస్వామిక ఎన్నికలు పెట్టాలి అనుకున్నారు, బాగానే ఉంది. ప్రజాస్వామికంగా చేయాలి, బలవంతపు ఏకగ్రీవాలు ఆపాలనుకోవడం నేను కూడా హైలీ అప్రిషియేట్ చేస్తాను. అయితే ఓపెన్ చేసేసి వదిలేయాలి దాన్ని అక్కడితో. అలా కాకుండా పోలీసులను మోహరించి వీళ్ళకి సంబంధించిన ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే టాప్ లెవెల్ హైరార్కీ ఒకటి అనుకుంటుంది, జగన్ చంద్రబాబు లెవెల్లో ఉండేవాళ్ళు ఒకటి అనుకుంటారు, ఏదో చేయాలి కుప్పంలో అని ఈయన, అక్కడ ఏదో చేయాలి పులివెందులో అని ఆయన అనుకుంటారు. కానీ లోకల్గా ఉండేటువంటి నాయకులు, మీరు అటు వైఎస్ అవినాష్ రెడ్డి తాలూకా జనాలనండి కార్యకర్తలు, ఇటు బీటెక్ రవి తాలూకా కార్యకర్తలు, ఆనం తాలూకా కార్యకర్తలు అండి, ఈ లోకల్గా ఉండేవాళ్ళు రెచ్చిపోతారు. మాకు హైకమాండ్ నుంచి ఫుల్ వచ్చేసింది, మేము ఏమైనా చేసేసి గెలిపించేయచ్చు అనుకుంటారు తప్ప అట్లా గేట్స్ ఓపెన్ చేసి వదిలేసాము, జనం వచ్చి ఓట్లు వేసుకున్నారు. నిజంగా జగన్ పట్ల వైఎస్ ఫ్యామిలీ పట్ల మాకు అయిష్టత ఉంది అనుకుంటే ఓడిచ్చేస్తారు హ్యాపీగా, అప్పుడు గొప్ప విజయం కింద చెప్పుకోవచ్చు. లేదు జగన్నే గెలిపించేశారు, ఎలాగో ఇలాగా కాబట్టి గెలిచారని వాళ్ళ అనుకూల మీడియాలో వాళ్ళు వేసుకుంటే అయిపోయేది కదా అక్కడితో. కానీ పోలీసుల్ని హెల్ప్ తీసుకుని అసలు ఏ రా ఎప్పుడు చూడనటువంటి ఇన్సిడెంట్స్ మీకు గతంలో పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు కానీ తిరుపతికి ఉప ఎన్నికలు జరిగినప్పుడు కూడా వైసీపీ ఇట్లాంటి దారుణాలు, రౌడీజంలో హింస ఇవన్నీ చేసి అడ్డంగా దొరికిపోయి డ్యామేజ్ అయిపోయింది ఆ రోజు పార్టీ. ప్రభుత్వం కక్ష సాధింపుల కోసం, హింస కోసం అధికారంలోకి వచ్చాడా జగన్ అనే ఫీలింగ్, ఆ ఫీలింగ్ అప్పుడు జగన్ మీద వచ్చేసింది. అలాంటిది మళ్ళీ వీళ్ళు కెలికి సృష్టించుకోవడం. ఇక్కడ జగన్ ట్రాప్ ఏంటంటే నిజానికి ఏం చేయొచ్చు అంటే వైసీపీ ఓకే వీళ్ళు ఎంత అన్యాయం చేస్తారు అని ఆబ్వియస్లీ ఎక్స్పెక్ట్ చేస్తారు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఎంత పెంట చేసాం కాబట్టి రేపు వాళ్ళు వస్తే ఇంకా చేస్తారు, ఆ తర్వాత మేము వస్తే ఇంకా ఇంకా చేస్తామని వీళ్ళ క్లారిటీ ఉంటుంది. తెలిసినప్పుడు జగన్ ఏం చేస్తారు, జనరల్గా ఏదో కుట్ర పన్నుతున్నారు మా పులివెందుల నియోజకవర్గంలో, నేను ఈ ఎలక్షన్ బై బాయ్ బాయ్కాట్ చేస్తున్నా, బహిష్కరణ చేస్తున్నా అని ప్రకటిస్తారు. అలా ప్రకటించకుండా క్యాండిడేట్ని పెట్టి జగన్ ట్రాప్లో పడేశారు టీడీపీ, నా దృష్టిలో. ఇది నా నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే అమ్మ ఏకగ్రీవం మా వైపు నుంచి చేసుకుందాం అనుకుంటే నువ్వు క్యాండిడేట్ని పెడతావా, నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తా, పులివెందులలో టీడీపీ జెడ్పీటీసీ కొట్టింది అనేది మేము సాధించుకుంటాం, ఇదంతా ఈగో క్లాష్లే అంతే. ఆ కైండ్ ఆఫ్ జోన్లోకి, ఆ ట్రాప్లోకి జగన్ దింపేసరికి ఇక టీడీపీ అనుకూల పోలీసు బృందం అనండి ఇంకోటి అనేది దించుకొని నానా రచ్చ చేసి ఈరోజు గెలవనివ్వండి గెలవనివ్వండి pulivendula సెకండరీ బ్యాడ్ నేమ్ అయితే డెఫినెట్లీ గవర్నమెంట్ తెచ్చేసుకుంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇంతకంటే ఎన్నో రెట్లు బ్యాడ్ నేమ్ తెచ్చుకున్నారు, అది వేరే విషయం. బట్ అదంతా కూడా మర్చిపోయి మీరు సరైనటువంటి పరిపాలన అందించండి అనే కదా మనం అధికారం ఇచ్చేది. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చంద్రబాబు పాలన నచ్చక కదా జగన్కి ఇచ్చాం, మళ్ళీ ఆయన చె చెడగొట్టాడనే కదా ఈయనకి ఇచ్చాం, మళ్ళీ ఈయన చెడగొడితే మళ్ళీ ఆయనకి ఇస్తాం లేదా ఇంకొకరికి ఇస్తాం, ఇట్లాంటి కథ వెళ్తుంది తప్ప డ్యామేజ్ తమని తామే చేసేసుకునేలాగా టీడీపీ డ్యామేజ్ అయ్యేలాగా జగన్ ఒక బిగ్ ట్రాప్ వేసి అందులో టీడీపీని దారుణంగా ఇరికిచ్చారని నాకైతే అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.